Hi friends, welcome back to my channel. నిన్న నేను వీడియో పోస్ట్ చేశాను కదా, నిన్న కాదు మొన్న. దాంట్లో నైవేద్యాలు కటా పెట్టాము, ఇన్ని ఐటమ్స్ ఎందుకు వండాము అన్నది నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను కదా, అది వ్లాగ్లో చూసేయండి. ఎందుకంటే మా అత్తయ్య గారు మా పాప పుట్టినప్పుడు మొక్కుకున్నారండి. మా ఊర్లో కర్లమ్మని అమ్మవారు ఉంటారు. ఆవిడ మూడు సంవత్సరాలకు ఒకసారి వస్తారండి, అంటే రెండున్నర సంవత్సరాలు అలా వస్తారు. ఆవిడ వచ్చినప్పుడు గరగనిస్తామని మొక్కుకున్నారు. మీరు ఫస్ట్లో చూసారు కదా, ఆ గరగని మా ఆయన గారు కొని కొని తెచ్చారు. దానికి ఈరోజు ఈ గరగనిస్తామండి, అందుకని నైవేద్యాలు వండమన్నారని నైవేద్యాలు వండాం. ఇది మేము మార్నింగ్ నుంచి చూస్తున్నాం, మార్నింగ్ వస్తారు అన్నారు. గరగని ఎత్తుకుని వస్తారు కదండి, ఇది అందరికీ తెలిసే ఉంటుంది కదా. అలా వస్తారని మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తూ చేస్తూ ఉండగా నైట్ ఒంటి గంటన్నరకు వచ్చారండి వాళ్ళు. దీనికోసం నేను ఐదు తవలు అన్నం వండమన్నారు. పప్పు, అలాగే తెల్లపిండి, ములక్కూర, ముద్దపప్పు, గారెలు, బూరెలు, పరమాన్నం ఇవన్నీ వండమన్నారండి. నేను అందుకోసం పొద్దుటే నాలుగింటికి లేచి ఈ ఐటమ్స్ అన్నీ నైవేద్యాలన్నీ రెడీ చేసేసాను. కానీ నైట్ ఒంటి గంటన్నరకు వచ్చారండి దేవుడు. అప్పటి వరకు మెలకువగానే ఉన్నాము. కొంచెం సేపు బాబుని ఉరుకోబెడుతూ అలా కొంచెం సేపు పడుకున్నాను అంతే. తర్వాత దేవుడు వచ్చారు అన్నారని లేచి ఇవన్నీ సదిరేసామండి. దానికోసం మనం మంచం వేసుకుని మంచం వేయమన్నారు. మంచం వేసి బెడ్షీట్ వేసాను. కర్లమ్మని తీసుకొస్తారు కదండి, ఆ పక్కన ఉన్నది కర్లమ్మ, ఈ పక్కన గ్రీన్ శారీతో ఉన్నది మనం తెచ్చిందండి. అది మా ఆయన గారు తెచ్చింది. దానికి శారీ కట్టి జాకెట్ ముక్క వేసి నిమ్మకాయ దండ, పువ్వుల దండ వేయాలండి. తర్వాత కుమ్మం అదే మనం అన్నం గట్రా రెడీ చేసాం కదా, ఇవన్నీ అక్కడ పెట్టేసి వాళ్ళే సదిరేస్తారండి. అలాగే రెండు కోళ్ళు కూడా తెచ్చాము, అవి లాస్ట్లో కోసారు. ఇది పెట్టేశాక దీ దీపారాధన చేసేసి మట్టి పమ్మదిలో దీపారాధన చేయాలండి, అలా చేసేసాం. తర్వాత అగరొత్తులు వెలిగించేసి కొబ్బరికాయలు కొట్టేసి అమ్మవారికి మొక్కు తెచ్చేసుకున్నామండి. కానీ ఈ అమ్మవారు చాలా స్పెషల్ అండి. మా ఊర్లో ముప్పై గరగల వరకు ఇచ్చారు. ఎందుకంటే అమ్మవారు స్పెషల్ కాబట్టే కదండి అన్ని గరగలు ఇచ్చారు. కోరికలు ఏ కోరిక కోరినా నెరవేర్చే అమ్మవారండి కర్లమ్మ. అందుకే అన్ని కోరికలు నెరవేరాయని చాలా మంది గరగలు ఇచ్చారండి. అందుకే అంత లేట్ అయిపోయింది. కానీ నేను ఫస్ట్ టైం అండి, నాకు మ్యారేజ్ అయిన కొత్తలో వచ్చింది కర్లమ్మ, మళ్ళీ ఇప్పుడే వచ్చిందండి. అందుకని నాకు తెలియదు. మా హస్బెండ్ అలాగే మా మామయ్య చెప్పేదాన్ని బట్టి నేను పూజ అయితే చేసేసుకున్నా, మొక్క అయితే తీర్చేసుకున్నా. అంటే అత్తయ్య గారు లేరు కదండి, అందుకని నేనే తెచ్చేసుకున్నా. అమ్మ వాళ్ళు పొద్దుట వచ్చి అన్నీ రెడీ చేస్తారు.
తర్వాత కోడిని కోసేసి ఆవిడకి నైవేద్యం కింద మొక్కుబడి కింద తీర్చేసామండి. కోడిని వాళ్ళే కోసేస్తారు, మనం ఇంకేమీ చేయక్కర్లేదండి. నార్మల్గా మనం తెచ్చినవన్నీ అక్కడ పెడితే వాళ్ళే సదిరేస్తారు. అమ్మవారు ఎత్తుకునే తనకి మూట కట్టాం కదండి, అది ఏంటంటే దాంట్లో చాలా రకాలు మనకి పుట్టింటి తరపున ఎలా ఉంటాయో అన్నీ వేసామన్నమాట అండి. దాంట్లో కుంకుమ, అలాగే గాజులు, అద్దం, దువ్వాని ఇవన్నీ వేసి అమ్మవారికి ఇచ్చేసామండి. ఇదేనండి ఈరోజు బ్లాగ్ ఎలా ఉందో చూడండి. ఇంకా లాస్ట్లో అమ్మవారు ఎలా వెళ్ళారో ఎలా పూనారో అనేది కూడా చూపిస్తాను, చూసేయండి. అమ్మవారు అయితే చాలా బాగా వచ్చిందండి వాలకం. నాకు ఎప్పుడు భయం వేసేది, కానీ ఈసారి అమ్మవారిని అలా చూస్తూ ఉండిపోయాను. అమ్మవారికి పో పూనకం వచ్చాక గరగని అమ్మవారి మీద ఆయన మీద పెట్టామన్నారు, ఆయన మీద పెట్టేశాము. తర్వాత వెళ్ళే ముందు పసుపు నీళ్ళు పసుపు నీళ్ళు వేయాలన్నారండి, పసుపు నీళ్ళు కూడా వేసేసాం. అంతేనండి, ఇలా మా మొక్కుబడి తీర్చేసుకున్నాం. ఈ వీడియోలో మీకు ఫుల్ డీటెయిల్స్ అన్నీ చూపించాను కదా, మీరు కూడా ఇలానే చేస్తారా ఎప్పుడైనా గరగిచ్చుంటే లేదో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా విజిట్ చేయకపోతే విజిట్ చేసి చూడండి. మన ఛానల్లో చాలా వీడియోస్ చేశాను. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మాట్లాడాలంటే ఇంకా చాలా ఉందండి. కర్లం గురించి చెప్పాలంటే ముందు రోజు గారెలు పరవన్నం కింద నైవేద్యం కింద అమ్మవారికి ఇవ్వాలండి. అవి అమ్మవారి దగ్గర పట్టుకెళ్ళేస్తే వాళ్ళు తీసేసుకొని మనకి వెనక్కి ప్రసాదం ఇచ్చేస్తారు. తర్వాత రోజు కోడిని కోసుకొని బూర్లు గారెలు పరవన్నం వండి మళ్ళీ ఇవ్వాలండి. అవి అమ్మవారి దగ్గర అమ్మవారి దగ్గర వేసేస్తారండి. అందరూ తెచ్చినవి వేసేస్తారు. అమ్మవారు వెళ్ళినప్పుడు మాత్రం చాలా జనం అండి. అలాగే లైటింగ్ కూడా చాలా బాగా పెట్టారు. నాకు ఈ హడావుడిలో వెళ్ళడం కుదరలేదు, మా హస్బెండ్ వెళ్ళారు. కానీ నేను నిన్నంతా అలసిపోయిన వలన నేను వెళ్ళడం మాత్రం కుదరలేదండి. కర్లమ్మ తల్లి, లొల్లాలమ్మ తల్లి అండి. ఈవిడి మా ఊర్లోనే ఉంటారు. ఈవిడికి మూడు నైవేద్యాలు పెట్టుకోవాలి. అవి నిన్న నైవేద్యాలు పెట్టాను, కానీ వీడియో తీయడానికి కుదరలేదండి, ఎలా పెట్టానో ఏం చేశానని. నిన్న కూడా మావయ్య గారు రెండు కోళ్ళని తెచ్చి కోళ్ళని కోసారండి నైవేద్యం కింద. నిన్న అలా దేవుడికి నైవేద్యం పెట్టేశామండి. ఇలా సింపుల్గా మాకు తెలిసినలా చేసేసామండి. మనకి లిస్ట్ కూడా వాళ్ళే ఇస్తారు, ఏం తెచ్చుకోవాలి ఏంటనే టెన్షన్ పడక్కర్లేదు. ఎందుకంటే ఎక్కువ గరగలు ఇచ్చుకుంటున్నారు కదండి, అందుకని ఒక లిస్ట్ రాసేసి దాన్ని జిరాక్స్ తీసి ఉంచుతున్నారు. ఆ జిరాక్స్ మాకు కూడా ఒకటి ఇచ్చారు. దాన్ని బట్టి మావయ్య గారు ఐటమ్స్ అన్నీ తెచ్చేశారు. ఈయన గరగని వాటికి సంబంధించిన అన్ని ఈయన కూడా తెచ్చేశారు. తర్వాత నేను వచ్చాక నైవేద్యాలు రెడీ చేసుకుని ఇలా ఇంకో అమ్మవారికి గరగనిచ్చేసామండి. ఇదేనండి. కానీ లాస్ట్లో మాత్రం వెళ్ళే ముందు పసుపు నీళ్ళు జమ్మాలండి. పసుపు నీళ్ళు కోళ్ళ మీద వేయాలండి. ఇలా వేయడం వల్ల మన మొక్కు తీరినట్టు అవుతుంది, మొక్కు సమర్పణ అవుతుందండి. నేను ఫస్ట్ టైం నైవేద్యం పెట్టడం, అలాగే ఫస్ట్ టైం నా చేతులతో గరగనెత్తుకోవడం అండి. నాకు చాలా కొత్తగా అనిపించింది. చూసారా, ఇదేనండి ఈరోజు వ్లాగ్. ఇంకా మా పాప కూడా భయపడకుండా బాగానే చూసింది. మా బాబు కూడా చూసాడండి. డప్పులకి గట్రా భయపడతాడేమో అనుకున్నాం, కానీ వాడు కూడా లాస్ట్ వరకు చూస్తూనే ఉన్నాడు. ఇంకో కానీ నైట్ అంతా పడుకోలేదండి బాబు, వాళ్ళతోటి సరిపోయింది. ఇంకున్నదే రెండు గంటలు అనుకో, దేవుడు వెళ్ళినప్పటికే రెండున్నర అయింది. ఇంకా రెండు గంటలు కూడా పడుకోకుండా మా పిల్లలు అల్లరి చేస్తూనే ఉన్నారు. మా బాబు అయితే పడుకున్నాడు, కానీ మా పాప అయితే అస్సలు పడుకోలేదండి. ఈ ఈ పొల్లే మొక్కుబడైనా బాగా అయిపోయింది అనుకుంటాం. ఇక్కడ ఇంకో గరగ ఉంది కదండి, అదేనండి కర్లమ్మ వారు. మన గరగని పట్టుకెళ్ళిపోయి వ్యాన్లో పెట్టేసే పెట్టేస్తారు. తర్వాత కర్లమ్మ అమ్మవారిని మళ్ళీ వెతుకుంటారండి. ఇలా ఊరంతా గుమ్మం గుమ్మానికి తిరుగుతుందండి. తర్వాత చూసారా ఇంకో కర్లమ్మ వారు ఎలా చేస్తున్నారు, గడప గడపకి తిరుగుతారు. తర్వాత రోజేమో నైవేద్యాలు తెమ్మని వస్తారండి కర్లమ్మ వారు ఇలాగే. అప్పుడు మనం పసుపు నీళ్ళు వేస్తే సరిపోతుంది. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్.